Welcome to Telugu spicy food channel.
Gulab jam తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. రెడీమేడ్ మిక్స్ గులాబ్ జామ్ పౌడర్ దొరుకుతుంది కదా, అది 180 గ్రామ్స్ ఈ కప్తో తీసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. కాసి చల్లార్చిన పాలు మేగడతో అయినా పర్వాలేదు, ఇందులో వేసుకుందాం. మూడు కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. బాగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుని, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందాం. ఇదే కప్పుతో షుగర్ తీసుకోవాలి, లేదా కప్పున్నర తీసుకోవాలి, తినే స్వీట్ని బట్టి. నేనైతే ఈ కప్పుతో షుగర్ తీసుకుంటున్నాను. ముందుగా మనం పిండి కలుపుకుని 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నాం కదా, అది నానేలోపు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని మనం షుగర్తో పాకం తయారు చేసుకుందాం. ఈ కప్పు షుగర్తో వేసి కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇందులోనే 2 ఇలాచీలు కూడా కచ్చపిచ్చ దంచుకున్నవే వేస్తున్నా. చిన్న లెమన్ పీస్ తీసుకున్నాను, అది లెమన్ జ్యూస్ యాడ్ చేద్దాం. లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల షుగరు దానికి అంటుకోకుండా ఉంటుంది.
మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా పిండిని, అది కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలు ఈ మాదిరిగా చేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క ఉండని ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం.
ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పంచదార పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసిన తరువాత 1.5 అవర్ కానీ 2 అవర్స్ కానీ అలా పాకంలో నానబెట్టి ఉంచుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా గుమగుమలాడే గులాబ్ జామ్ రెడీ.
ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ రెడీ.